సమయంలో మరి ఈ యొక్క సెయింట్ థామస్ యొక్క మందిరంలో మమ్మల్ని తీసుకొచ్చి ఇదంతా మాకు వివరిస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ఆయన దర్శించుకున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. మరి ఈ యొక్క ధన్యత మాకు ఇచ్చావు, మరి క్రైస్తవులకి ఎంతోమందికి ఇచ్చావు అని కూడా మేము నమ్ముతున్నాం తండ్రి. వారిని ఆశీర్వదించండి ప్రభువా. ఈ యొక్క ప్రాంతమంతా కూడా మీ ఆత్మతో నింపి ఉన్నారని మేము నమ్ముతున్నాం తండ్రి. మరి ఈ యొక్క తమిళనాడు ప్రాంతంలో మరి ఈ యొక్క సువార్తను ప్రకటించినటువంటి థామస్ గారి ద్వారా మాకు ఈ యొక్క సువార్తను అందించినందుకు, ఇక్కడికి మాకు మమ్మల్ని నడిపించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మరి ఇక్కడ నుంచి మరి తిరిగి మేము మా గమ్యానికి వెళ్ళేంత వరకు కూడా మీ కాపుదల భద్రత ఉంచమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి. దేవుని మార్గంలోకి రండి, సువార్తను ప్రకటించడానికి. తర్వాత సువార్త వినండి, నమ్మండి. ఏంటి, నమ్మి విశ్వాసం మారు మనసు పొంది బాప్తిసం పొంది మీరు దేవుని ఆశీర్వాదాలు పొందండి. నమ్మి విశ్వాసం పొందినవాడు, నమ్మి రక్షణ పొందినవాడే ఈ థామస్ గారు. కనుక మనం ఈ థామస్ గారిని చూడటానికి మనకి ఎంతో గొప్ప ధన్యత.